సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం జుట్టున్నమ్మ ఎన్ని కొప్పులైనా వేస్తుంది.
జుట్టు బేసికలీ ఉండాలి అంటే మన చిన్నప్పుడు మీకు గుర్తుందో లేదో రోజు నూనె రాసేవారు.
నూనె రాసేవాళ్ళు.
చేసుకుంటే ఆ కండిషనర్‌తో పనే లేదు మనకి అని.
చేసుకుంటే. కండిషనర్స్ అవి వద్దు. ఇప్పుడు మీరు వాడుతున్నప్పుడు కూడా న్యాచురల్ ఆయిల్స్ అవే వాడండి. ఇదే ఇప్పుడు మనం గ్రేయింగ్ ఎందుకు వస్తుందని మనం అనుకుంటే మన శరీరంలో వేడి బాగా ఎక్కువైపోతే గ్రేయింగ్ వస్తుంది.
జుట్టు అవును.
బేస్ వాళ్ళు ఏదో కెమికల్ పెడతారు, పేరు ఆయుర్వేద హెర్బల్ ప్రోడక్ట్ అని పెడతారు. ఆ వెనకాతలు మీరు ఇంగ్రీడియంట్స్ చూస్తే ఒకవేళ ఇంగ్రీడియంట్స్ వాళ్ళు ఇచ్చి ఉంటే గనక చక్కగా వాళ్ళు చూసి మీరు గూగుల్ చేసుకొని చూసుకోండి, మీకే తెలుస్తుంది దాంట్లో.
అందరికీ నమస్కారం అండి. Welcome to Sruthiraagalu Bilvam with Sruthi అనే ఈ ఆరోగ్యకరమైన సిరీస్లో, ఆరోగ్యకరమైన సిరీస్ అని ఎందుకు అంటున్నానో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించిన విషయాలే మనం ఇక్కడ మాట్లాడుకోబోతున్నాము. అండ్ ముఖ్యంగా ఈరోజు మాట్లాడే టాపిక్ ఏంటంటే ఏంటిది, జుట్టున్నమ్మ ఎన్ని కొప్పులైనా వేస్తుంది. సో జుట్టు మన ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం అండి. నా జుట్టు ఊడిపోతుంది, నాకు డాండ్రఫ్ వచ్చింది, నాకు హెయిర్ ఫాల్, నా జుట్టు గ్రే అయిపోతుంది. చిన్న వయసులోనే ఈ సమస్యలన్నీ వచ్చేస్తున్నాయి. చిన్న వయసు అంటే పెద్ద అయ్యాక ఏదో ఒక అరవై డెబ్బై ఏళ్ళు వచ్చేసిన తర్వాత జుట్టు ఊడిపోతుందంటే ఒక అర్థం పరమార్థం ఉంది. చిన్నప్పటి నుంచే ఈ హెయిర్ ఫాల్, చిన్నప్పటి నుంచే తల నెరిసిపోవడం, రకరకాల స్కిన్ హెయిర్ ఇష్యూస్ ఎందుకు జరుగుతుంది ఇలా? పొల్యూషనా, మనం తినే ఆహారమా, లేకపోతే మనం వాడే షాంపూసా, మనం వాడే కండిషనర్సా, ఏంటి? సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనం రెగ్యులర్ లైఫ్లో విగ్గులు రకరకాల ఎక్స్టెన్షన్స్ పెట్టుకుని తిరగలేం. మన జుట్టే మనకు అందం కదండి, ఈ జుట్టు లేకపోతే ఎలా? సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ మనందరికీ చాలా చాలా important interesting topic, hair growth, hair care. ఈ జుట్టుని ఎలా కాపాడుకోవాలి, ఈ ఉన్న నాలుగు వెంట్రుకల్ని ఎలా ఉంచుకోవాలి. సో అసలు ఈ నాలుగు వెంట్రుకలు అయిపోవడానికి కారణం ఏంటి? ఆ ఉన్న మనం పుట్టినప్పుడు అంటే ఎంత ఒత్తైన జుట్టు, ఎందుకండి స్కూల్కి కాలేజీకి వెళ్ళినప్పుడు కూడా చక్కగా ఇంత జుట్టు ఉండేది, ఇంతంత ఒత్తుగా పెరిగి జళ్ళు వేసుకుని మనం రిబ్బన్లు కట్టుకుని ఇలా మూడు నాలుగు మడతలు పెట్టి ముళ్ళు కట్టుకుని మరీ రిబ్బన్లు కట్టుకునేవాళ్ళం.
హ్మ్. అవును.
ఆ జుట్టు ఏమైపోయింది?
మేబీ కట్టుకోకపోవడం వల్ల ఏమన్నా ఊడిపోతుంది.
సో ఆ జుట్టు అంతా ఏమైపోయింది, అసలు ఏం జరుగుతోంది? సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం జుట్టున్నమ్మ ఎన్ని కొప్పులైనా వేస్తుంది, లేనమ్మ ఏం చేయాలి?
ఎన్ని కుప్పలైనా.
సో అసలు ఆ జుట్టుని కాపాడు, ఆ జుట్టుని ఆ కొప్పు వేసుకోవడానికి ఎలా కాపాడుకోవాలి?
లేదా ఉన్నమ్మ ఎలా కాపాడుకోవాలి దాన్ని?
సో ఈరోజు మన ముందు ఉన్నారు మన బిందు, మన మన ఏమనాలి మిమ్మల్ని, అసలు నేను ఏమనాలో అలా కదా, అసలు మిమ్మల్ని ఏమనాలో అర్థం కాదు.
అవును. అవును. సుధా.
అంటే ఆల్ ఇన్ వన్, అన్ని విషయాల్లోనే ఎంత అవగాహన ఉండి ఎంత అద్భుతంగా వారు ప్రతి విషయాన్ని మీరు ఏ సబ్జెక్ట్ అని చెప్పండి.
అవును. <chuckles>
నేను ఇందాక అదే అన్నాను, వారు వచ్చి కూర్చుని వెంటనే ఈ ప్రశ్న అండి అని అంటే షూట్ it అన్నట్టుగా అడగండి అని చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. సో మీరు మనం ఏ టాపిక్ మాట్లాడినా వారు అనర్గళంగా దాని గురించి మన ఇంట్లో దొరికే చిట్కాలతో మన ఇంట్లో మనం చేసుకోకునే పద్ధతుల్లో వారు చెప్తున్నారు. సో మరొకసారి సుధ గారు మన ముందుకు వచ్చేసారు. ఈ రోజమ్మా ఇందాక నేను చెప్పినట్టు జుట్టు, ఇంత జుట్టు కాస్త ఇంత అవుతుంది,
అవును. అవును. జుట్టు. హ్మ్. అవును. అవును. జుట్టు బేసికల్లీ ఉండాలి అంటే మన చిన్నప్పుడు మీకు గుర్తుందో లేదో రోజు నూనె రాసేవారు.
నూనె రాసేవాళ్ళు,
అది ఇప్పుడు తగ్గిపోయింది.
అవును,
ఎందుకంటే బేసిక్ ఫండమెంటల్ ప్రాబ్లమ్ ఉంది. ఇప్పుడు ఇంత ఇప్పుడు నేను హైదరాబాద్ చూస్తున్నాను కదా! మనం నూనె రాసుకొని బయటకొస్తే ఇంత డస్ట్, ఇంత పొల్యూషన్ ఉంది కదా!
డస్ట్
జుట్టంతా అది పట్టేస్తుంది. అది వాష్డ్ హెయిర్ అయినా అవ్వచ్చు, ఆయిలీ హెయిర్ అయినా అవ్వచ్చు.
అవ్వచ్చు, అవును,
ఏదైనా జుట్టు పడుతుంది. కానీ ఆయిలీ హెయిర్ అయితే ఏంటంటే ఇంకా పట్టేసి అది ఇంకా పోకుండా గ్రీజీగా, డస్టీగా అదో రకంగా అయిపోతుంది స్మెల్లీగా.
ఎస్ మా, ఎందుకంటే అదొక మెయిన్ కారణం నూనె రాసుకోకపోవడానికి ఈ మధ్య.
కారణం. ఇంకో కారణం ఏంటంటే మన హెయిర్ స్టైల్స్. ఎలా ఉందంటే ఇప్పుడు ఆ పర్టిక్యులర్ హెయిర్ స్టైల్ ఏంటంటే నూనె రాస్తే ఆ కర్లీనెస్ అది రాదు. ఆ స్ట్రెయిటెనింగ్ చేయించుకుంటాం ఇంత డబ్బులు పెట్టి, అది ఇంకా స్ట్రెయిట్‌గా ఉండదు.
అవును అవును,
ఈ అందుకని కూడా రెండో కారణం మనం రాసుకోం. అలాంటప్పుడు నా సలహా ఏంటి అంటే మీరు ఇంటి నుంచి ఇంటికి వచ్చేస్తారు కదా! స్కూల్ నుంచి కానీ, కాలేజ్ అదే వర్క్ నుంచి వచ్చేస్తారు.
వర్క్ నుంచి
అయిపోయింది ఇంక మనం బయటకు వెళ్ళక్కర్లేదు అనుకున్నప్పుడు నూనె తీసుకొని మంచి నూనె, నూనె మరి తర్వాత మాట్లాడదాం. మా దగ్గర ఉంది అది కాదు. కానీ నూనె తీసుకొని శుభ్రంగా పట్టించేయాలి. లోపల నుంచి రూట్స్ నుంచి ఆహ్, హెయిర్ ఎండ్స్ వరకు స్ప్లిట్ ఎండ్స్ అవి కూడా ఉంటాయి కనుక అవి అవాయిడ్ పట్టించేసి, ఆ మన్నాడు ఒక మైల్డ్ షాంపూతో ఇన్ని కెమికల్స్ ఇవి లేకుండా మైల్డ్ షాంపూతో హెయిర్ వాష్ చేసేసుకోవచ్చు. సో, ఒకటి రెండు ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. సో, నూనె చాలా అవసరం. ఎందుకంటే అది న్యూట్రిషన్ హెయిర్‌కి. హెయిర్‌కి మనం ఎటువంటి న్యూట్రిషను ఇవ్వడం లేదు.
ఇవ్వడం లేదు.
హెయిర్ అనంగానే మనం ఏమనుకుంటాం అంటే బేసికలీ ఈ హెయిర్ అనుకుంటాం.
అవును, ఇది కాదు.
ఇది యాక్చువల్‌గా కాదు. హెయిర్ అంటే ఇప్పుడు ఎక్కడి నుంచి అయితే వస్తున్నదో రూట్స్ అంటాం కదా! ఆ మూలం అది. తర్వాత ఇప్పుడు మనం ఇప్పుడు మనం పొన్ పంట పొలాలు చూస్తే వరి అవి ఒకదానికి ఇలా వేరే వేరేగా వస్తాయి.
అవును అవును,
దాన్ని ఫాలికల్ అంటాం. అంటే స్టార్టింగ్‌లో రూట్స్ నుంచి మీదకొచ్చాక అక్కడి నుంచి ఏదైతే విభజన అవుతుందో అది ఫాలికల్. ఈ రెండు యాక్చువల్‌గా మనకి ఇంపార్టెంట్. ఈ హెయిర్ ఇంపార్టెంట్ కాదు. మనకిది బయటకు కనిపిస్తుంది కనుక అంత అయ్యో! ఇలా అవుతుంది. కానీ ఈ రెండిని మనం సరిగ్గా చూసుకుంటే స్కాల్ప్ మీద ఉన్నది తక్కిందంతా బానే ఉంటుంది.
స్కాల్ప్ మీద ఉన్నది.
అది గ్రేయింగ్ అవనియండి, డాండ్రఫ్ అవనియండి, హెయిర్ ఫాల్ ఇష్యూస్ అవనియండి, ఏదైనా తర్వాత డ్రై హెయిర్ అవనియండి, ఏదైనా కూడా బేసికలీ దీనికి నరిష్ మనం చేస్తే అవి బానే ఉంటాయి.
అవును.
సో, ఏంటంటే నూనె శుభ్రంగా చేతికి తీసుకొని
ఆ నూనె ఏంటమ్మా సాల్వ్ వేడి చేయమ వేడి చేయాలండి అది ముందు.
మామూలు నూనెలు అయితే అక్కర్లేదు.
ఓకే.
ఇప్పుడు వింటర్స్ అయితే కొంచెం వేడి చేసుకోండి.
ఓకే.
దానికి ఒక ప్రాసెస్ పెడితే మళ్ళీ టైం ఉండదు.
టైం ఉండదు.
ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లల తల్లులు, తను ఉంది చిన్నపిల్లలు ఉదయం వెళ్తుంది, సాయంత్రం తనకి తను అలసిపోయి ఉంటుంది, పిల్లడికే అటెండ్ అవ్వాలి.
ఉంటుంది. అవును.
అప్పుడు తన మీద తనకి కేర్ తగ్గిపోతుంది.
అవును.
ఇప్పుడు ఎవరు చేస్తాడులే అనిపిస్తుంది, ఆ నూనె రేపు రాసుకుందాంలే సుధగారు ఇలాగే చెప్తారు, కానీ ఇక్కడ ఇప్పుడు నేను ఎక్కడ వెళ్ళి వేడి చేస్తాను, ఇలా ఉంటుంది.
యూజువల్గా జరుగుతుంది అదే ఇప్పుడు. <laughs> అవును. అవును.
అంటే నేను అనుభవించాను యాజ్ అ వర్కింగ్ ఉమెన్, నేను ఇదే ఫేస్ చేశాను కనుక చెప్తున్నా.
అవును. అవును.
లాస్ట్లో ఇంక చాలే అందరికి అటెండ్ అవుతాం, మనకి మనం
నెగ్లెక్ట్ చేసేసుకుంటాం.
సెల్ఫ్ కేర్ ఉండదు.
లాస్ట్ ప్రయారిటీ ఉండదు ఉండదు అంటే అది అవ్వదు, పాసిబుల్ కాదు.
అవునండి.
మీరు చెయ్యండి అని చెప్పడం ఒకటి, ఎంతవరకు చేస్తామన్నది ఇంపార్టెంట్. నేను చేయలేకపోయాను, అందుకే నేను కంప్లీట్లీ I relate.
అవును.
So ఏం చేయాలంటే మామూలుగానే ఏం వద్దు, మన చేతికే వేడి వస్తుంది. సో నూనె రాసేసుకొని మొత్తం మొత్తం చేత్తో అంతా చేసుకుంటాం కదా, రాసేసుకొని ఇక్కడ బాగా మీరు ఒక్క టూ త్రీ మినిట్స్ అయినా మసాజ్ ఇచ్చుకోండి.
అదే చేస్తాం యూజువల్గా వేసుకొని ఇలా రా మర్దన చేయాలి.
గట్టిగా రాసేసుకోక్కర్లే, లైట్గా మీకు హాయిగా ఉంటుంది. ఇంత స్ట్రెస్ తర్వాత అమ్మ హాయిగా ఉందనిపిస్తుంది. రాసేసుకొని వెంటనే దువ్వద్దు, నూనె రాసిన వెంటనే తల దువ్వద్దు.
ఓకే.
దాన్నో ముడో జడో అల్లేసి ఏ రకంగా అనుకుంటారో అలాగా పడుకోపోండి. ఆ మన్నాడు మీరు హెయిర్ వాష్ చేసుకొని దువ్వుకోండి. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఆల్రెడీ లూజ్ అయిన రూట్స్, ఫాలికల్స్ ఇవన్నీ అవి ఒకటి టైటన్ అవుతాయి ఈ రాత్రంతా మీరు ఉంచుకున్నాక. ఆ మన్నాడు మీరు బ్రష్ చేస్తే ఆల్రెడీ లూజ్గా ఉంటుంది కదా హెయిర్, అవి అవి ఊడిపోతాయి, మీరు కంగారు పడద్దు, అవి మళ్ళీ వస్తాయి.
అవునండి. అవును.
హెయిర్ అనేది ఎప్పుడు,
నూనె రాసిన వెంటనే ఇంత జుట్టు మనకి చేతిలో వస్తుంటే ఇదేంటి నూనె రాసి
ఎందుకంటే అవి ఆల్రెడీ ఉన్నవే, మనం దువ్వుకోకపోవడం ఏం చేయకపోవడం వల్ల అవి మన రాదు, ఎప్పుడైనా ఊడిపోయినవే అవి.
వచ్చేస్తుంది. అదే
కానీ ఇప్పుడు మనకి ఫిజికల్గా కనిపి అమ్మో ఈ నూనె రాసాను అందుకే ఊడిపోయింది అనుకో, అందుకే
అందుకే ఊడిపోయింది అనిపిస్తుంది.
అంటే రోజుకొక వంద వెంట్రుకలు ఊడతాయనేది కామన్.
రాసుకోవద్దు అంటాం. అదే జనరల్.
జనరల్.
ఎందుకంటే ఇప్పుడు అది ఇది ఎక్స్క్రీటా కదమ్మా.
డెడ్‌వి వెళ్ళిపోవాలి కాబట్టి. యెస్. యెస్.
హెయిర్ is basically ఇప్పుడు మనం స్వెట్ ఎలాగో, మన మో యూరినేషన్ ఎలాగో అలాగే హెయిర్ కూడా అంతే. మన నెయిల్స్, హెయిర్ అన్నీ ఇవే.
ట్రూ. ట్రూ.
దానికి మనకేంటంటే ఇది మనకి అందాన్ని ఇస్తుంది కనుక we care, those they don't give, అందుకే ఐ అనిపిస్తుంది, అంతే తేడా. బట్ సేమ్ కాన్సెప్ట్ బాడీకి అయితే అంతే, అవి అలా ఎక్స్పెల్ చేస్తాం. సో దీనికి ఇంతే మీరు అవి ఊడిపోయినా మీరు భయపడకండి, ఊడడం తగ్గుతుంది, హెయిర్ ఫాల్ పర్సంటేజ్ తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
హెయిర్ ఫాల్ జీరో అవుతుందని ఎవరు చెప్పినా వినకండి, అది తప్పు. హెయిర్ ఫాల్ జీరో ఎలా అవుతుంది? మీ గోల్డ్ ఇంకా పెరగవు అని ఎవరైనా నెయిల్స్ వాళ్ళు వచ్చి చెప్తే మీరు వింటారా? వినరు కదా. సో అలాగే హెయిర్ ఇంకా మొత్తం అసలు జీరో, ఒక్క స్ట్రాండ్ కూడా నాది పడదు అన్నది తప్పు ఒకటి. ఇంకోటి బట్ డెఫినెట్లీ పర్సంటేజ్ అది తగ్గుతుంది.
అవును.
దానివల్ల ఏంటంటే అప్పుడు ఏమవుతుందంటే హెయిర్ గ్రోత్ అవుతూ ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, మీకు థిక్నెస్ పెరుగుతుంది.
పెరుగుతుంది.
అది కాన్సెప్ట్.
ఇంకొక బెనిఫిట్ విన్నాను మేడం, ఇట్లా ఆయిల్ రాసుకొని ఇది చేయడం వల్ల, స్పెషల్లీ ఫర్ ఇండియన్స్ ఆఫ్టర్ కేరళైట్స్‌ని చూసిన తర్వాత వాళ్ళు చక్కగా నూనె పెట్టిన దాని మీదే తలంటు పోసేసుకుంటుంటారు.
హ్మ్.
వాళ్ళు స్పెసిఫిక్‌గా కండిషనర్స్ అవి ఏం వాడరు.
అవును.
వాడరు. హ్మ్.
వాడరు.
సో, మనం ఆయిల్ పెట్టుకొని నెక్స్ట్ డే మైల్డ్ షాంపూయింగ్ కానీ ఏదైనా చేసుకుంటే ఆ కండిషనర్‌తో పనే లేదు మనకి అని.
చేసుకుంటే. కండిషనర్స్ అవి వద్దు.
ఓహ్!
ఇప్పుడు మీరు వాడుతున్నప్పుడు కూడా న్యాచురల్ ఆయిల్స్ అవే వాడండి.
ఇప్పుడు కండిషనింగ్ ఇప్పుడు మనం మామూలుగా బాటిల్లో బయట అమ్ముతున్నారు, కొని తెచ్చు.
హ్మ్.
అది కాకుండా మన ఇంట్లో కండిషనింగ్ చేసుకోవడానికి ఆయిల్ కాకుండా ఇంకేమైనా సోర్సెస్ ఉన్నాయా? ఎట్లా అంటే ఆయిల్ ఒక్కటి హ్మ్, చాలు పెద్ద.
మా దగ్గరైతే ఒక హెయిర్ ప్యాక్ కూడా ఉంది.
ఆ!
మేము అది వన్స్ ఎ వీక్ చెప్తాము. అందులో పెరుగు, ఆవదం. ఆవదం చాలా మంచిది.
అవును. ఓకే.
ఓహ్!
సో, అది కలిపి ఆహ్, ఒక ఓవర్ నైట్ ఉంచేసి, ఆ మన్నాడు రాసుకోమని చెప్తాం.
హ్మ్.
అది ఫోర్ అవర్స్ ఉంచుకోమని. అదే హెయిర్ కండిషనింగ్‌కి.
ఆముదం, పెరుగు ఇవి రెండు మిక్స్ చేసి
పెరుగు, పెరుగు. మిక్స్ చేసి పెట్టుకోమంటాము.
ఆ!
ఓవర్ నైట్ ఉంచేయమంటాం. ఆ మన్నాడు హెయిర్‌కి పెట్టుకోమంటాం.
ఈ ఆముదం కాన్సెప్ట్ పసిపిల్లలకి ఇక్కడ మాడు మీద పెట్టి
మాడు మీద పెట్టి
చలవ చేస్తుంది.
పె చ చలవ
చలవ
ఆహ్, చలవ చేస్తుంది.
చేస్తుంది. యెస్.
అందుకని.
హ్మ్.
అంతే కాదు అది కడుపుని శుభ్రం చేయడం తాగమని కూడా చెప్పేవారు.
చెప్తారు.
ఇదివరకు ఆముదం మన డీటాక్స్
వారంలో ఒకరోజు
ఆ!
ఆముదం <chuckles>
పెట్టి ఆ రోజు మొదలుపెట్టేవాళ్ళు ఆముదం తాగమని. ఇల్లంతా పరుగులు పెట్టేవాళ్ళం ఆముదం తాగడానికి.
అవును.
అయ్యో బాబోయ్! ఈరోజు ఆదివారం వచ్చేసింది పట్టేస్తారేమో అని.
<laughs> అవును. తిండి పెట్టరు, ఆముదం పట్టేస్తారు.
అవును. ఆముదం పట్టేసేవాళ్ళండి.
ఇప్పుడు ఆపేస్తున్నారు కదా మేడం
హ్మ్.
పట్టుకుని తిరిగేవాళ్ళు.
డాక్టర్స్ అసలు.
డాక్టర్స్ కూడా వద్దంటున్నారు కదా!
అవును.
ఆముదం
అవును.
ఇప్పుడు మరి.
తాగించకండి పిల్లల్ని అని. మేబీ మంచి ఆముదం దొరికితే మనం ఆ పని చేయొచ్చు.
చేయొచ్చు.
మంచి ఆముదం దొరికితే చాలా మంచిదది.
హ్మ్. హ్మ్.
ఏం ప్రాబ్లమ్ లేదు.
ఎందుకంటే ఆ రోజు మన ఇంట్లో ఖాళీగా ఉంటాం కాబట్టి ఏ ప్రాబ్లమ్ వచ్చినా కూడా ఇంట్లోనే.
హ్మ్. ఏం ప్రాబ్లమ్ లేదు.
అంటే I mean problem అంటే వాష్‌రూమ్‌కి ఎక్కువ సార్లు వెళ్ళాల్సొస్తుంది.
basically వాష్‌రూమ్‌కి ఎక్కువ సార్లు వెళ్ళాల్సొస్తుంది. ఎందుకంటే డీటాక్సిఫై మనలో ఉండే ఆ టాక్సిన్స్ అన్నీ
టాక్స్.
అవును.
బయట పంపిస్తుంది.
అవును.
అందుకని మనం వాష్‌రూమ్‌కి ఒకసారి బదులు ఒక maybe six times, seven times ఎళ్తాం.
ప్రతి ఇంట్లో ఉండేది ఈ ప్రాబ్లమ్. పిల్లలు పరుగులెట్టేసేవాళ్ళు అది అది పట్టుకుని తిరుగుతూ ఉంటే అమ్మ పట్టుకుని ఆహ్, తాగించడానికి తిరుగుతూ ఉంటే పారిపోతూ అసలు భలే గమ్మత్తుగా ఉండే ఆ రోజులే వేరసల.
అవును. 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 అవును.
అప్పట్లో తెలిసేది కాదు, వీళ్ళెందుకు ఎంబడి పడుతున్నారనేది.
గమ్మత్తుగా ఉండేది. ఎంట పడుతున్నారు. సో, అలాగా మన ఆముదముని, పెరుగు.
హ్మ్. హెయిర్‌కి చాలా మంచిది. గ్రేయింగ్ ఆపుతుంది బేసికల్లీ.
ఓకే.
తర్వాత ఏమవుతుంది అంటే కండిషనర్ అది.
గా పనిచేస్తుంది.
ఆహా!
మ్యామ్, అయిన గ్రేయింగ్‌ని రివర్స్ చేసే టెక్నిక్స్ కూడా ఉంటాయా మనకి?
ఆ! ఇప్పుడు మా దగ్గర హెయిర్ ప్యాక్, హెయిర్ ఆయిల్, ఒక హెయిర్ కేర్ కిట్ అని ఉంది.
ఓకే.
ఆయిల్ వస్తుంది, ప్యాక్ వస్తుంది. అది మీరు రెగ్యులర్‌గా వాడితే గ్రేయింగ్ ముందు రెస్ట్రిక్ట్ చేస్తుంది.
ఓకే.
తర్వాత అది ఆపేస్తుంది.
అంటే మనకొచ్చే నెక్స్ట్ వచ్చే ఏదైతే సెట్ ఆఫ్ hair follicle reverse అవ్వదు.
అదెందుకు అంటే reverse అవ్వదు కన్నా.
ఓకే.
రివర్స్ అవ్వదు. అదేమవుతుంది అంటే హెయిర్ చెప్పాను గదా! అది వస్తుంది, పోతుంది, వస్తుంది, పోతుంది.
పోత్ అవును.
మనం రూట్స్, ఫాలికల్స్ మీద పనిచేస్తాం.
అవును.
సో, అదేమవుతుందంటే ఆల్రెడీ గ్రే ఉన్న హెయిర్ పోయి పడిపోయింది. మళ్ళీ వచ్చేటప్పుడు మనం దీనికి నరిష్‌మెంట్ ఇస్తున్నాం గనుక వచ్చేది బ్లాక్‌గా వస్తుంది.
బ్లాక్ వస్తుంది.
గ్రేయింగ్ ఎప్పుడు రివర్స్ కాదు. రెస్ట్రిక్ట్ చేసేస్తుంది. కంప్లీట్‌గా రెస్ట్రిక్ట్ చేస్తుంది. నెమ్మది నెమ్మదిగా అన్నీ నా గ్రే హెయిర్ పోయిందనుకోండి, ఇది నేను రెగ్యులర్‌గా వాడుతున్నాననుకోండి, అప్పుడు ఖచ్చితంగా ఏంటంటే మళ్ళీ మంచి వచ్చేటప్పుడు బ్లాక్ హెయిర్ వస్తుంది. అంటే న్యాచురల్ కలర్ ఏదైతే మన హెయిర్ కలర్ ఉందో అది వస్తుంది.
ఇప్పుడు గ్రేయింగ్ ఉందనుకోండి. ఆల్రెడీ గ్రేయింగ్ ఉంది. ఆ గ్రేయింగ్‌కి ఏమైనా మనం ఈ కెమికల్స్ వాడకుండా కలర్ చేసుకునే దానికి ఏమైనా అవకాశం ఉందా?
హ్మ్. ఆ! ఉన్నాయి. ఉన్నాయి. ఆ కలర్స్ మా దగ్గర లేవు. నేచురల్ కలర్స్ తక్కిన వాళ్ళు ఇప్పుడేవో వస్తున్నాయి చూడాలి.
Okay. Okay.
మాది మేము ఇంకా డెవలప్ చేస్తున్నాం.
Okay.
కానీ hair pack, hair oil as a kit తీసుకొని రెగ్యులర్‌గా వాడితే
Do we have shampoos too? అంటే షాంపూ అలా ఏముందండి?
లేదు. వాష్ పౌడర్ ఉంది మాదే. మేము తయారు చేస్తున్నాం.
ఓహో!
ఇంకా దాని లైసెన్స్ ఆ ప్రాసెస్‌లో ఉన్నాయి.
వస్తుంది.
వస్తోంది.
ఓకే.
వస్తుంది. హెయిర్ వాష్ పౌడర్.
అంటే న్యాచురల్ పౌడర్స్ మన
ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు. మేడం మీరు ఈ రెండు ఇచ్చారు గానీ అది ఇవ్వడం లేదు. ఏదో వాడుకోవాల్సొస్తోంది.
హ్మ్. అది కూడా ఉంటే మూడు ప్యాక్ లాగా ఏంటంటే మూడు ఒక ప్యాకేజ్ లాగా వచ్చేస్తాయి కదా!
ప్యాక్ లాగా వస్తుందని. అవును. అవును.
మనకి షాంపూ, కండిషనర్ అండ్ ప్యాక్.
అదే. ఆ! కానీ మాకేంటంటే లైసెన్సెస్ ఆ ప్రాసెస్ ఫాలో అవ్వాలి కదా!
అవన్నీ ఉంటాయి. అవునవునవునవును.
అందుకని మాకు ఇంకొక సిక్స్ మంత్స్ పడుతుంది అది తేవడానికి.
స అంటే నేననేది ఆహ్, ఈ షాంపూస్ వీటికన్నా how good is soap nut powder and shikakai ఇవన్నీ?
ఆ! కుంకుడుకాయ, షీకాకాయ వాడుకోండి శుభ్రంగా అందులో.
అంటే చాలా మంది అనడం ఏంటంటే కుంకుడుకాయతో రుద్దేసుకున్న తర్వాత, నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ ఏంటి, కుంకుడుకాయతో రుద్దేసుకున్న రోజు చాలా లైట్‌గా ఉంటుంది.
డ్రై అయిపోయి.
అవును.
హ్మ్.
హెయిర్ చాలా ఫ్రిజీగా ఉంటుంది. అట్ the same
but
హ్మ్.
టైమ్ ఏంటంటే లైట్‌గా అనిపిస్తుంది.
ఆ!
భారం
హ్మ్.
ఇదేంటంటే ఈ బరువు
దిగిపోయినట్టు.
హ్మ్.
ఉండదు.
ఆ!
చాలా లైట్‌గా అంటే ఆహ్,
అవును.
అట్ the same time
విడిపోయినట్టు ఉంటదిగా.
హ్మ్.
ఏమంటారు అనంటే, "ఏంటి పీచులాగా అయిపోయింది జుట్టు, కుంకుడుకాయ
ఆ!
పీచు.
వాడుతున్నావా?" ఇలా
ఆ!
అది.
అనేస్తారు.
డ్రై అవుతుంది.
హ్మ్.
అది ప అంటే నాకు అదే అర్థం కాలేదు.
డ్రై అవుతుంది.
అంటే మంచిది వాడాలి. కానీ హెయిర్ చూస్తే ఇలా అయిపోతుందంటున్నారే.
అవుతుంది. అవుతుంది. మీరేం చేస్తారంటే ముందర రోజు ఆముదం పట్టించి, ఆ మన్నాడు మీరు కుంకుడుకాయ పెట్టుకోండి.
ఓకే.
కుంకుడుకాయ స్నానం చేస్తా.
ఇంత ఫ్రిజీగా ఉంటది మీకు.
ఆ!
అది.
సో, అంటే అంటే కుంకుడుకాయ మంచిది. కానీ అదేంటంటే డ్రై చేసేస్తది.
మంచిది. డ్రై చేసేస్తుంది. బాగా డ్రై చేస్తుంది.
డ్రై అందుకని హ్మ్.
సో, ముందర మనం ఆముదం పట్టేసి ఆ!
షీకాయ కూడా అంతేనా మేడం? అది డ్రై చేసేస్తుందా?
హ్మ్.
చేస్తుంది. కొంచెం అంటే కుంకుడుకాయ అంత ఉండదు
ఆ!
బట్
షీకాకాయ, కానీ ఉంటుంది.
కొంచెం బెటర్.
ఓహ్!
దానికి ఉంటుంది. అది డ్రై చేసే గుణం ఉంది. ఆహ్, ఇప్పుడు మందార ఆకులొస్తాయి యాక్చువల్‌గా.
అవును. ఆ!
మీరు కుంకుడుకాయతో పాటు మీరు ఆ నీళ్ళల్లో ఇది కూడా పెట్టేసినా కూడా డ్రైనెస్ తగ్గుతుంది.
ఇది కూడా పెట్టాలి. ఇది అమ్మ చేసేవారు చిన్నప్పుడు
హ్మ్. అవును.
హ్మ్.
మందారాకులేసి.
మందారాకులేసి చేసేవాళ్ళు.
మందార ఆకులు చేస్తారు.
అవును.
అది గ్రైండ్ చేసేసి ఇందులోనే పేసి అది పెట్టుకున్నా కూడా మీరు దాంతో వాష్ చేసేసుకున్నా మీకు అంత డ్రైనెస్ తగ్గుతది.
ఇవి కాపాడుకోవడానికి ఇవన్నీ. అసలు పెరగాలంటే ఎలా?
ఇవన్నీ. అహా! మీకు అదే పెరిగిపోతుంది గదా!
ఇవన్నీ కూడా ఈ ఆటోమేటిక్ ఇవన్నీ చేస్తే హ్మ్.
అహా! బేసికల్లీ మీ రూట్, స్కాల్ప్ మీరు చూసుకోండి. దాని జుట్టు గ్రోత్ ఆటోమేటిక్‌గా థిక్‌నెస్ పెరుగుతుంది.
ఆటోమేటిక్‌గా దాని పని అది చేస్తుంది.
లెంగ్త్ పెరుగుతుంది.
ఓకే. ఓకే.
ఆ!
పాకెట్ ఫ్రెండ్లీ ఇవన్నీ. దానికో డాండ్రఫ్ కోసం ట్రీట్మెంట్‌కెళ్ళి ఒక పది సిట్టింగులు
హ్మ్.
ఓన్ లే మళ్ళీ
చేయాల్సిన అవసరమే లేదు.
అవును.
వస్తుంది మీకు.
ఇంట్లోనే కూర్చొని. ఆ?
మళ్ళీ వస్తుంది మీకు.
మళ్ళీ వస్తుందది.
మళ్ళీ వస్తుంది.
ఓకే. ఓకే.
అంటే ఫేస్ ప్యాక్‌లో ఆహ్, మన హెయిర్ ప్యాక్‌లో ఏది కొంచెం మన దగ్గర ఉన్న ఐటెమ్స్‌తో మనం ఎలాగా ఫేస్ ప్యాక్ లాగే హెయిర్ ప్యాకే
మందారం ఆకులు, మందారం పుష్పాలు, తర్వాత మెంతులు, ఆహ్, తర్వాత అందులో ఈ ఇవి పౌడర్ చేసేసుకొని అందులోనే మీరు ఆవదం కొంచెం, పెరుగు కొంచెం వేసి కలిపేసి పెట్టేసుకోండి.
హ్మ్. హ్మ్. వేసేసి ఆ!
మీకు టైం లేకపోతే బిల్వం హెర్బల్స్ ఉంది, వచ్చి తీసుకోండి.
మన దగ్గర ఉన్నాయి. ఆ!
అందులో మేము ఇంకా ఏం చేస్తున్నాము అంటే మేము వీట్ గ్రాస్ పౌడర్ కూడా వేస్తాం.
ఓహ్!
వీట్ గ్రాస్ పౌడర్ అంటే వైటమిన్ ఈ, ఆ స్కాల్ప్ అంతా రిచ్నెస్ ఇస్తుంది.
ఓకే. ఓకే.
సో అలాగా అన్నీ వేసి తయారు చేస్తాం కనుక ఇంకొంచెం ఎక్కువ ఎఫెక్టివ్గా మీకు ఉంటుంది.
ఎఫెక్టివ్‌గా ఉంటుంది. సో, అదండి ఈరోజు మన జుట్టు Hair Care. సో, ఎంత తక్కువ కెమికల్స్‌ని మనం వాడితే అంత ఆరోగ్యంగా భోజనంలో గానీ, హెయిర్‌లో గానీ, స్కిన్‌లో గానీ అన్ని విధాలా కూడా మనకు మంచిది. సో, వారు చెప్పిన కొన్ని టిప్స్ మీరు కూడా పాటించి మీ జుట్టు ఎలా పెరిగింది, అసలు పెరుగుతుందా లేదా <laughs> ఇవి కమెంట్స్‌లో చెప్పండి. అలాగే మీకు తెలిసిన కొన్ని టిప్స్ ఉంటే మా అందరితోని షేర్ చేయండి. అందరూ చూసారా జుట్టు లేకుండా నానా అవస్థలు పడుతున్నాం. ఇప్పుడు మనం రెగ్యులర్‌గా షాంపూస్, కండిషనర్స్ అవన్నీ వాడతాం కదండి.
సో
దాంట్లో వాటిలో ఏమి ఇంగ్రీడియంట్స్ ఉంటాయో ఏమో మనకు తెలియదు. బట్ కెమికల్స్ ఎంత వాడుతున్నారో కూడా తెలియదు.
హ్మ్. అవును.
అసలు ఏంటి దాని గురించి అసలు వాడొచ్చు అంటారా లేదా ఏంటి?
హ్మ్. ఇదే ఇప్పుడు మనం గ్రేయింగ్ ఎందుకొస్తుందని మనం అనుకుంటే, మన శరీరంలో వేడి బాగా ఎక్కువైపోతే గ్రేయింగ్ వస్తుంది.
ఆ! జుట్టు. ఆ! అవును.
బేసికల్లీ వేడి మెయిన్ కారణం.
ఓ
జుట్టు గ్రేయింగ్‌కి, హెయిర్ ఫాల్‌కి, డాండ్రఫ్‌కి అన్నింటికి వేడి కారణం.
వేడి కారణం.
యాహ్!
హ్మ్.
సో, దానికి ఇప్పుడు ఆహ్, మీరు చెప్పినట్టు ఇప్పుడు కొన్ని ప్రొడక్ట్స్‌లో నేను ఈ మధ్యన గమనిస్తున్నాను. ఫ్రిజీ హెయిర్ ఉన్న, బాగా కర్లీ హెయిర్ మెయింటెనెన్స్‌కి ఇప్పుడు కర్లీ హెయిర్‌కి అయితే ఈ ప్రొడక్ట్స్ వాడండి. స్ట్రెయిట్ హెయిర్ అయితే ఈ ప్రొడక్ట్స్ వాడండి.
అవును.
లాంగ్ హెయిర్ అయితే ఆ ప్రొడక్ట్ వాడండి.
Dry dry hair, normal hair
ఎన్ని రకాల డివిజన్స్ వచ్చేసి యాక్చువల్‌గా హెయిర్‌కి ఇదంతా అమ్మ నా ప్రకారం అన్నీ ఉండవు. హెయిర్ is basically నీకు రూట్, స్కాల్ప్ నువ్వు సరిగ్గా పెట్టుకో అన్నీ బానే ఉంటాయన్న కాన్సెప్ట్ మన ఎన్నో పురాతన కాలం నుంచి వస్తున్న కాన్సెప్ట్.
ఉంది.
ఇప్పుడు కొన్ని ప్రొడక్ట్స్‌లో అయితే పసుపు ఆహ్, హెయిర్‌కి అది మంచిది కాదు. పసుపు వేస్తే గ్రేయింగ్ అవుతుంది. కానీ హెర్బల్ ప్రోడక్ట్ అని మనది మనం ప్రమోట్ చేసుకోవడానికి ఏదో ఒక ఇంగ్రీడియంట్ కలపాలని చెప్పి పసుపు కలిపారనుకోండి ఏదైనా దాంట్లో ఉంటే మటుకు అది హెయిర్‌కి గ్రేయింగ్ చేస్తుంది. మేబీ అది మీకు కర్లీ హెయిరో, ఫ్రిజీ హెయిరో ఏదో ఒకటి ఇస్తుంది, తగ్గించొచ్చు.
ఇస్తుందేమో కానీ
కానీ ఏంటంటే మీ హెయిర్ గ్రే అయిపోతుంది.
అలాగే తేనె కూడా తగలకూడదు అని అంటారు.
పసుపు, తేనె తగలకూడదు, పసుపు తగలకూడదు జుట్టుకి.
ఆ!
ఎందుకంటే వెంటనే అది గ్రే ఎందుకంటే తేనె, పసుపు వేడి. బేసిక్ లాజిక్ ఇదే. మీరు లోపల నుంచి తీసుకుంటేనే మీ హెయిర్ ఇలా అవుతుంది. మీ శరీరంలో వేడికి. వేడి వస్తువులు మీరు తలకే రాసేస్తే, జుట్టుకే రాసేస్తే అది చక్కగా తెల్లగా అయిపోతుంది మన్నాడే.
ఓకే. ఓకే.
దానికి టైం కూడా పట్టదు. మీరేదో గ్రే కలర్ వేసుకున్నట్టు హాయిగా అది టర్న్ అవుతుంది.
వస్తుంది.
ఆ! సో, పసుపు, తేనె ఇవి అస్సలు మంచిగా అందుకనే నా రిక్వెస్ట్ అంటే మీరు హెయిర్ కేర్ ప్రొడక్ట్స్ తీసుకుంటున్నప్పుడు ఇంగ్రీడియెంట్స్ చూడండి.
సో, పసుపు
వాళ్ళేదో కెమికల్ పెడతారు పేరు. ఆయుర్వేద హెర్బల్ ప్రోడక్ట్ అని పెడతారు. ఆ వెనకాతల మీరు ఇంగ్రీడియెంట్స్ చూస్తే ఒకవేళ ఇంగ్రీడియెంట్స్ వాళ్ళు ఇచ్చి ఉంటే గనక చక్కగా వాళ్ళు చూసి మీరు గూగుల్ చేసుకొని చూసుకోండి. మీకే తెలుస్తుంది దాంట్లో మంచివేంటి, చెడువేంటి ఏది.
ఏది దేనికి పనికొస్తుంది.
ఇంకోటి ఇంగ్రీడియెంట్స్ లేదు. మీరు ఆయిల్ చూస్తారు. అది ఎంత న్యాచురల్ వాసన వస్తుందో చూడండి.
హ్మ్.
మంచి మల్లెపూ సుగంధమైన సెంటెడ్ వాసన మంచిగా వచ్చిందనుకోండి, అంటే హెర్బల్ కాదనే అనుకోండి.
ఫ్రేగ్రెన్స్ కలిపారని అర్థం.
కాదనే అర్థం.
అంటే హెర్బల్ మంచి వాసన రాదా అంటే కాదు. ఆయుర్వేదంలో ఆయిల్స్ ఎలా తయారు చేస్తామంటే దాన్ని మనం బాయిల్ చేస్తాం.
అవును.
బేసికల్లీ బాగా బాయిల్ చేస్తాం హెర్బ్స్‌తో పాటు. ఒక బేస్ ఆయిల్ ఉంటుంది. దాంతో మేము హెర్బ్ వేరియస్ హెర్బ్స్ మేము బాయిల్ కానీ మంచి కలర్ రావడానికో, లేకపోతే ఈ వాసన బాలేదని మంచి ఫ్రేగ్రెన్స్‌కో నేను మ్యానుఫ్యాక్చరర్ అయ్యాక నాకు తెలుసు.
ఇప్పుడు మన బిల్వం హెర్బల్స్‌లో మనం వాడే ఈ హెయిర్ ప్యాక్ గాని, వీటికి ఏంటి ఇంగ్రీడియెంట్స్ ఇలా ఇవన్నీ వాడరంటే?
అది యాడ్ చేస్తారు. అవన్నీ ఒకటి మీరు ప్యాక్ వెనకాతల చూడండి క్లియర్‌గా మెన్షన్ చేసి ఉంటాయి.
ఉంటాయి. ఓహ్!
ఇందులో ఎటువంటి కెమికల్ ప్రిజర్వేటివ్స్ గానీ, ఆర్టిఫిషియల్ కలర్స్, ఫ్రేగ్రెన్సెస్ కానీ ఏమీ లేవు.
ఏమీ ఉండవు.
ఆ!
దాని వెనకాల మనం చూసి మనం నిర్ధారించుకోవచ్చు.
అందుకనే అంతే అవే ఉంటాయి. మీరు నూనె చేతిలో తీసుకున్నా మీకు ఆ స్మెల్ కూడా అదే వస్తుంది.
ఓకే.
బట్ ఈ షెల్ఫ్ లైఫ్ అవి
అంతే same three years. Processes different వల్ల అలాగే ఉంటుంది. ఏమీ అవ్వదు.
ఏమీ అవ్వదు.
కానీ ఏంటంటే ఇప్పుడు అందుకే మా కస్టమర్స్ వాడుతున్న వాళ్ళు ఆయిల్ చూసి, అమ్మ మా పిల్లలకి వాసన నప్పడం లేదు, ఇది వాడడం లేదు, ఏం చేయమంటారు?
హ్మ్.
అలా అడుగుతారు. ఎందుకంటే కొంతమంది ఆ వాసన నప్పదని పిల్లలు ఒప్పుకోరట.
అవును.
స్కూల్‌కి ఎలా వెళ్తాం మేము ఒప్పుకోం. సండే రాయండి అని చెప్తాను. కానీ మేమేం చేయలేము అని. అంటే ఇది క్లియర్ ప్రిన్సిపల్ బిల్వంలో ఎటువంటి కెమికల్స్ లేకుండానే చేయాలి అని. ఏది ఎక్స్‌ట్రా వద్దు. ఉన్న ఇంగ్రీడియెంట్స్‌తో చేసి ఇవ్వండి చాలు.
అంతే.
ఆ! ఏమి కమర్షియల్ గిమిక్స్ ఏమీ అక్కర్లేదు.
అదే అదే.
నా నమ్మకం.
ఆరోగ్యమా ఆకర్షణ అంటే అదే మరి.
అంతే.
ఆరోగ్యం కావాలి అంటే ఆకర్షణని పక్కన పెట్టాలి.
అంతే. ఆ!
Because ఆహ్, ఆకర్షణీయంగా ఉంది అంటే డెఫినిట్‌గా దాంట్లో ఏదో త కెమికల్ డెఫినిట్‌గా ఉండే ఉంటుంది.
అవును. అవును. అవును.
సో, నిజంగా గ్రే హెయిర్‌కి ఆహ్, పసుపు అనే ఇంగ్రీడియెంట్ ఎప్పుడైనా మనకి ఎక్కడైనా కనిపిస్తే మాత్రం అవాయిడ్ చేయడం మంచిది.
అంటే కొన్ని
అవును.
హ్మ్.
పసుపు, తేనె.
యూట్యూబ్స్‌లో వీటిల్లో పసుపు యాడ్ చేయడం, తేనె యాడ్ చేయడం ప్యాక్‌కి అలా పెట్టడం కూడా చేస్తున్నారు.
అవును. అవును.
ఆ!
ఆ!
చేస్తున్నారు.
సో, అలా చేయకూడదు.
ఓకే.
అది గ్రేయింగ్‌కి చాలా చాలా ఇది మంచిది కా మంచి కాదు.
మంచిది. ఆ! మంచిది కాదు.
గ్రేయింగ్ అయిపోతుంది హెయిర్.
హ్మ్. హ్మ్.
చాలా మంచి విషయం చెప్పారండి. సో, ఇదొక టిప్. మనం ఇంగ్రీడియెంట్స్ ఏ ఏ వస్తువైనా ఇదనే హెయిర్ కదే ఏదైనా స్కిన్ కేర్ అయినా, హెయిర్ కేర్ అయినా, మనం తినే ఫుడ్ అయినా, సప్లిమెంట్స్ అయినా అది ఇంగ్రీడియెంట్స్ ఒకసారి చూసి అది మనకి అంటే ప్రతి ఒక్కరికి అవగాహన ఉండకపోవచ్చు.
అవును. అవును. ఏది ఆ! అదే అంటున్నాను. ఏదైనా ఇంగ్రీడియెంట్స్ చూసుకోండి. సప్లిమెంట్స్ అయినా. అవును. ఉండదు. ఉండదు.
ఎందుకంటే ఏదో అది బావుంది, ఇది బావుంది అని అడ్వర్టైజ్‌మెంట్ ద్వారానో, ఇంకో ద్వారానో మనం తెలుసుకొని తీసేసుకుంటాం.
అంతే. అంతే. అవును. అవును.
ఏమాత్రం కాస్త మనకి ఆహ్, దాని మీద అవగాహన ఉంటే మనం బెటర్‌గా ఆహ్, ప్రోడక్ట్ తీసుకునే అవకాశం ఉంటుంది.
అవును.
సో, ఎంత అవకాశం ఉంటే అంత న్యాచురల్‌గా, న్యాచురల్ పద్ధతుల్లోని జుట్టునైనా, స్కిన్ అయినా, భోజనాన్నైనా న్యాచురల్ పద్ధతుల్లో మనం అలవర్చుకుంటే మంచి ఆరోగ్యం మన సొంతం అవుతుంది. సో, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మరొక మంచి ఎపిసోడ్‌లో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Sruthiraagalu Bilvam with Sruthi. నమస్తే.
Bilvam herbal ప్రోడక్ట్స్ని మనం పర్చేస్ చేయాలి, ఆర్డర్ ప్లేస్ చేయాలి అంటే బిల్వం హెర్బల్స్ డాట్ కామ్ అనే వెబ్సైట్లోకి లాగిన్ అవ్వండి. అక్కడ అన్ని ప్రోడక్ట్స్ అవైలబుల్గా ఉంటాయి. మీరు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండ్ అబోవ్ కానీ పర్చేస్ చేస్తే అక్కడ మీరు promo code B I L V A M all caps ఇది టైప్ చేస్తే మనకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ లభిస్తుందండి. సో ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకోవద్దు. తప్పకుండా మీరు అక్కడ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి ఆ ప్రోడక్ట్స్ అన్ని పర్చేస్ చేయండి. ప్రతి ఒక్క సమస్యకి మన దగ్గర ప్రోడక్ట్స్ ఉన్నాయి. బిల్వం హెర్బల్స్ డాట్ కామ్ మర్చిపోకండి. And nine hundred and ninety nine rupees or above మన ఆర్డర్ ప్లేస్ చేస్తే మనకి, అంటే Sruthiraagalu ఛానల్లో నుంచి మనం కానీ ఆ లాగిన్ అయితే మనకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ లభిస్తుంది. So happy shopping.